ఈరోజు మనం మాట్లాడకబోయే టాపిక్ మామూలు కదండి, ఇది ఒక మాయాజాలం. ప్రపంచాన్ని ఆడించే అసలైన సూత్రధారి ఎవరో తెలుసండి మీకు? అమెరికా అధ్యక్షుడా, లేక రష్యా పుతినా, లేక చైనా జింపింగా? కాదండి, వీళ్ళందరినీ ఆడించేది ఒక్కటే, అదే ఆయిల్, నల్ల బంగారం. నువ్వు పొద్దున్న లేచి బండిలో పెట్రోల్ కొట్టించుకున్నప్పుడల్లా అబ్బా రేటు పెరిగిపోయిందని తిట్టుకుంటావు కదా, ఆ రేటు వెనుక ఒక పెద్ద యుద్ధమే ప్రపంచంలో జరుగుతుందండి. అమెరికా గడు పెత్తనం చెలాయించాలన్నా, రష్యా గడు యుద్ధం చేయాలన్నా, చైనా గాడి ఫ్యాక్టరీలు నడపాలన్నా అండి, ఆఖరికి మన ఇంట్లో కూరగాయల రేటు తగ్గాలన్నా ఆధారం ఈ ఆయిలే. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో నువ్వు న్యూస్ చూస్తే ఉంటావు కదా, డాలర్ పడిపోతోంది, అమెరికా పని అయిపోయింది, మోదీ గారు ఆయిల్ గేమ్ మార్చేస్తున్నారు అని. అసలు ఇదంతా నిజమేనా అండి, లేక ఉత్త గ్యాస్ ముచ్చట్ల? అమెరికా దగ్గర ఆయిల్ ఎంత ఉంది, వాడికి ఎందుకు అంత బలుపు? వెనిజులా అనే దేశంలో సముద్రం అంతా ఆయిల్ ఉన్నా కూడా వాళ్ళు ఎందుకు బిచ్చగాళ్ళుగా మారిపోయారు? అసలు మన ఇండియా పరిస్థితి ఏందండి? మనం సేఫ్ జోన్లో ఉన్నామా లేక డేంజర్ జోన్లో ఉన్నామా? మోదీ తాత గయానా అనే చిన్న దేశంతో చేసిన ఈ సీక్రెట్ డీల్ ఏంది? ముందుగా ఒక చిన్న లెక్కతో మొదలు పెడదామండి. మన ఊర్లో పెళ్లి భోజనం ఉందనుకో, వంటోడు ఏం అడుగుతాడండి? ఎంతమంది జనం వస్తున్నారు స్వామి, ఎంత బియ్యం పోయాలి అని అడుగుతాడు కదా. అట్టాగే ఈ ప్రపంచం అనే పెద్ద పెళ్లి పందిర్లో రోజుకి ఎంత ఆయిల్ ఖర్చు అవుతా ఉంది? నీ గెస్ ఎంత అనుకుంటున్నారండి? 1 లక్ష లీటర్ల లేదా కోటి లీటర్ల? కాదు మామ, గుండె గట్టిగా పెట్టుకో. ప్రపంచం మొత్తం మీద ఒక్క రోజుకి 100 మిలియన్ బ్యారెల్స్ ఆయిల్స్ని మనం తాగేస్తున్నాం. బ్యారెల్ అంటే ఏంది అని డౌట్ రావచ్చు. పాతకాలంలో నూనె చెక్క పీపల్లో నింపేవాళ్ళు. ఒక బ్యారెల్ అంటే సుమారు 159 లీటర్లు. ఇప్పుడు లెక్కేసుకో, 100 మిలియన్లు ఇంటూ 159 లీటర్లు అంటే ఎన్ని సున్నాలు వస్తాయో క్యాల్కులేటర్ కూడా ఎర్రర్ చూపిస్తుందండి. అంత ఆయిల్ని ఈ భూమి మీద ఉన్న కార్లు, లారీలు, విమానాలు, ఫ్యాక్టరీలు రోజుకు మింగేస్తున్నాయి. ఏంటి సముద్రం అంతా ఆయిల్ని మనం వాడేస్తున్నాం రోజుకి. సరే, ఇంత ఆయిల్ని తాగుతున్న ఆ పెద్ద మనుషులు ఎవరు? ఎవడి కడుపు పెద్దది, ఎవడి ఆకలి ఎక్కువ? ఈ లిస్ట్ తీస్తే టాప్ 3 ప్లేస్లో ఉన్నెళ్ళే ఈ ఆయిల్ గేమ్ని వాడిస్తున్నారండి. లిస్ట్లో మొదటి పేరు వచ్చేసి ఇంకెవరు ఉంటారండి? ఆ పెద్దన్న అమెరికా. వీడి ఆకలి ఎట్టా ఉంటుందంటే ప్రపంచం మొత్తం మీద ఖర్చు అయ్యే ఆయిల్లో దాదాపు 20 నుంచి 22% ఈ ఒక్క అమెరికా గాడే వాడేస్తాడు. అంటే ఏందండి, ఈ 100 మిలియన్ బ్యారెల్స్లో 22 మిలియన్ బ్యారెల్స్ రోజుకి అమెరికాకి కావాలన్నమాట. ఎందుకు సమయం అంత ఆయిల్ అంటే వాళ్ళ కార్లు అట్లాంటివండి, వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా అట్లాంటిది. పక్క వీధిలో ఉన్న షాపుకి పోవాలన్నా వాళ్ళ కారు ఉండాల్సిందే. ఏసీలు, హీటర్లు, మిలిటరీ, అబ్బో వాడి ఖర్చు తడిసి మోపడవుద్ది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉందండి. చాలామంది ఏమనుకుంటారంటే అమెరికా అంటే ఉత్త సాఫ్ట్వేర్ కంపెనీలే అనుకుంటారు. కాదండి, ప్రపంచంలోనే అతిపెద్ద ఆయిల్ ఉత్పత్తిదారుడు, లార్జెస్ట్ ప్రొడ్యూసర్ కూడా అమెరికాయే. నమ్మబుద్ధి కావట్లేదు కదా, సౌదీ అరేబియా అనుకుంటున్నాం ఇన్నాళ్ళు. కాదండి, ఇప్పుడు సీన్ మారింది. అమెరికా తన భూమిలో నుంచి రోజుకు దాదాపు 13 మిలియన్ బ్యారెల్స్ ఆయిల్ని బయటకు తీస్తా ఉంది. సౌదీ అరేబియా తీసేది 10 మిలియన్లే అండి, రష్యా తీసేది కూడా ఆల్మోస్ట్ అంతే. కానీ అమెరికా కూడా 13 మిలియన్లు తీస్తున్నాడు. కానీ ఇక్కడే అసలైన పంచాయతీ ఉంది. వాడు 13 పండిస్తున్నాడు, కానీ వాడి ఇంటి ఖర్చు ఎంత తెలుసా? 22 మిలియన్ బ్యారెల్స్. అంటే ఇంకా 7 మిలియన్ బ్యారెల్స్ తక్కువ పడుతుంది. ఇది ఎట్టా ఉందంటే ఒక రైతు 100 బస్తాలు వడ్లు పండిస్తాడండి. వాడి ఇంట్లో తిండికే 150 బస్తాలు కావాల్సి వస్తే పక్కోడి దగ్గర 50 బస్తాలు అప్పు చేయాల్సిందే కదా.
అమెరికా పరిస్థితి కూడా అంతే. వాడు ఎంత తోడినా కూడా అండి వాడు ఆకలి సరిపోవట్లేదు. అందుకే వాడు బయట దేశాల మీద, అంటే మన గల్ఫ్ దేశాల మీద ఆధారపడాల్సి వస్తుంది. కానీ అమెరికా కూడా తెలివైనవాడు అండి. నాకు ఆయిల్ కావాలని అడుక్కోడు కదా, నాకు ఆయిల్ ఇవ్వకపోతే నీ కుర్చీ లాగేస్తానని సింపుల్గా బెదిరించేస్తాడు. అది వాడి స్ట్రాటజీ. ఇంకా రెండో ప్లేస్లో ఉంది మన పక్కన ఉన్న చైనా. వీడిని ప్రపంచానికి ఫ్యాక్టరీ ఆఫ్ the world అంటారు కదా. సో మరి ఆ ఫ్యాక్టరీలో మిషన్ నడవాలంటే ఆయిల్ కావాలి కదండి. చైనా గాడికి రోజుకి 15 మిలియన్ బ్యారెల్స్ ఆయిల్స్ కావాలి. కానీ వాడు వాళ్ళ భూమిలో నుంచి తీసేదంత కేవలం 6 మిలియన్ బ్యారెల్స్. అంటే రోజుకి 9 మిలియన్ బ్యారెల్స్ ఆయిల్స్ని వాడు వేరే దేశాల నుంచి కొనుక్కోవాల్సిందే కదా. అందుకే చూడండి, చైనా వాడు ఎప్పుడు చూసినా ఇరాన్ చుట్టూ, సౌదీ అరేబియా చుట్టూ, రష్యా చుట్టూ తిరుగుతానే ఉంటాడు. వాడికి ఒక భయం ఉందండి, దాన్నే మలక్కా డైలమా అంటారు. అంటే చైనాకి వచ్చే ఆయిల్ నౌకలన్నీ మన ఇండియా కింద ఉన్న ఒక సన్నని సముద్ర మార్గం మలక్కా జలసంధి గుండా పోవాలండి. రేపు పొద్దున్న యుద్ధం వస్తే ఇండియా కానీ అమెరికా కానీ ఆ దారిని మూసేస్తే చైనాకి ఆయిల్ బంద్ అయిపోద్ది కదా. ఆయిల్ బంద్ అయితే చైనా ఫ్యాక్టరీలు బంద్, ఫ్యాక్టరీలు బంద్ అయితే చైనా ఎకానమీ కుప్పకూలిపోద్ది. అందుకే చైనా వాడు పిచ్చెక్కినట్లు పాకిస్తాన్లో రోడ్లు వేస్తున్నాడు, ఇంకెక్కడో పైప్ లైన్లు వేస్తున్నాడు. ఇదంతా ఆయిల్ భయమే అండి. సరే, పెద్దోళ్ళు కూడా పక్కన పెడితే మన ఇండియా సంగతి ఏందండి? మన జోబుకి చిల్లు ఎందుకు పడుతుంది? మనం ఇప్పుడు ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆయిల్ వినియోగదారులం కదా. మన దేశం మొత్తానికి రోజుకు 5 నుండి 5.5 మిలియన్ బ్యారల్స్ ఆయిల్స్ కావాలి. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే మన భూమిలో ఆయిల్ పెద్దగా లేదండి. మనం మన బావుల్లో నుంచి తీసేది కేవలం 0.6 మిలియన్ బ్యారల్స్, అంటే అర మిలియన్ కూడా సరిగ్గా లేదు. సింపుల్గా చెప్పాలంటే అంటే మనకు కావాల్సిన ప్రతి 100 లీటర్లు 85 లీటర్లు మన బయట దేశాల నుంచి కొంటున్నాం. అందుకే అంతర్జాతీయ మార్కెట్లో ఆయిల్ రేటు $1 పెరిగితే మన దగ్గర పెట్రోల్ రేటు భయంకరంగా పెరుగుతుంది. దానివల్ల రవాణా ఖర్చులు పెరిగి, టమాటా రేట్లు పెరిగి, ఉల్లిపాయ రేట్లు పెరిగి, ఆఖరికి పాల ప్యాకెట్ రేట్లు కూడా పెరిగిపోద్దండి. మన ఎకానమీ మొత్తం ఆయిల్ మీద నిలబడి ఉంది. కానీ ఇక్కడ మనోళ్ళు ఒక తెలివైన పని చేశారు. మన దగ్గర ఆయిల్ బావులు లేకపోవచ్చు, కానీ మన దగ్గర రిఫైనరీలు ఉన్నాయి. అంటే ముడి చమురుని శుభ్రం చేసి పెట్రోల్ డీజిల్ లాగా మార్చే ఫ్యాక్టరీలు అనమాట. ప్రపంచంలోనే అతిపెద్ద రిఫైనరీ గుజరాత్లో ఉందండి. మనం ఏం చేస్తున్నామంటే రష్యా నుంచి, ఇరాక్ నుంచి ముడి చమురు కొంటున్నాం, దాన్ని మన దగ్గర శుభ్రం చేసుకున్నాం. ఆ పెట్రోల్ డీజిల్ని యూరోప్ దేశాలకు, ఆఖరికి అమెరికా కూడా అమ్ముతున్నామండి. కాయ కొని పండు అమ్ముతున్నట్టు అనమాట. దీనివల్లే మన ఆయిల్ విషయాల్లో కొంచెం సర్వైవ్ అవుతూ ఉన్నాం. ఇంతసేపు కొనే వాళ్ళ గురించి మాట్లాడడం, మరి అమ్మే షావుకారులు ఎవరు? ఇక్కడ ఇద్దరే రారాజులు, ఒకడు సౌదీ అరేబియా, ఇంకొకడు రష్యా. ఈ రెండు దేశాలు రోజుకు దాదాపు 10 నుంచి 10.5 మిలియన్ బ్యారల్స్ ఆయిల్స్ని బయటకు తీస్తారు. సౌదీ గాడు స్పెషాలిటీ ఏంటంటే వాడి జనాభా తక్కువ, వాడి సొంత ఖర్చు కేవలం 3.5 మిలియన్ బ్యారల్స్ అండి. అంటే మిగిలిన 7 మిలియన్ బ్యారల్స్ వాడు అమ్ముకుంటున్నాడు. అంటే వాడి దగ్గర సర్ప్లస్ ఉందన్నమాట. అందుకే వాడికి అంత పొగరు, నేను వాళ్ళు తిప్పితే మీ కార్లు నడుస్తాయి అనే ఒక రేంజ్లో బిల్డప్ ఇస్తాడు. మరి మిగతా దేశాల సంగతి ఏంటండి? ఇరాక్, యుఏఈ, కువైట్ వీళ్ళందరూ కూడా ఆయిల్ అమ్ముతారు. వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ కట్టారండి, దాన్నే ఒపాక్ అంటారు. ఇది ఎట్టా ఉంటుందంటే అండి, మన ఊర్లో ఆటో వాళ్ళ యూనియన్ ఉంటుంది చూడు, అందరం అంతే రేటు చెప్పాలి, ఎవడు తగ్గించకూడదు అని ఒక డిసైడ్ అవుతారే. అట్టాగే ఈ ఆయిల్ దేశాలన్నీ కలిసి ఒక సిండికేట్ అయ్యాయి. వీళ్ళు తలుచుకుంటే రేటు పెరుగుద్ది, వీళ్ళు తలుచుకుంటే రేటు కూడా తగ్గుద్ది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావాలండి, అన్నా సౌదీ అరేబియా కంటే ఎక్కువ ఆయిల్ వెనిజులాలో ఉంది కదా, మరి ఆ దేశం ఎందుకు నాశనం అయిపోయింది, అక్కడ జనం తిండికి కూడా ఎందుకు ఏడుస్తున్నారు అని. నిజమే అండి, ప్రపంచంలో అత్యంత ఆయిల్ ఎక్కువ రిజర్వ్స్ ఉన్నది 300 బిలియన్ బ్యారల్స్ వెనిజులాలోనే ఉన్నాయి.
కానీ అక్కడ దొరికే ఆయిల్ మంచి ఆయిల్ కాదండి. ఆయిల్లో రకాలు ఉంటాయని డౌట్ అడుగుతావేమో, ఖచ్చితంగా ఉంటాయండి. సౌదీలో దొరికేది లైట్ క్రూడ్, అంటే నీళ్ళలాగా పల్చగా ఉంటుంది, ఈజీగా తీయచ్చండి, ఈజీగా పెట్రోల్ కూడా చేయొచ్చు. కానీ వెనిజులాలో దొరికేది హెవీ క్రూడ్, అంటే తారులాగా చిక్కగా మందంగా ఉంటుందండి. దాన్ని భూమిలో నుంచి బయటకు లాగాలంటే చాలా కష్టం. దాన్ని శుభ్రం చేయడానికి ఇంకా ఎక్కువ ఖర్చు అవుద్ది. దానికి తోడు అక్కడ రాజకీయాలు, కమ్యూనిస్టులు గొడవలు, అమెరికా ఆంక్షలు, అబ్బో ఇవన్నీ కలిసి ఆ దేశాన్ని ముంచేసాయి. మొన్న అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా అక్కడికి కంపెనీలు పంపిద్దాం అనుకున్నాడు. కానీ షేవ్రాన్ లాంటి పెద్ద కంపెనీలు ఏమన్నాయంటే, బాబు అక్కడ ఒక చుక్క ఆయిల్ తీయాలంటే కోట్లు ఖర్చు పెట్టాలి, పైగా అక్కడ మాఫియా ఎక్కువ, మా వల్ల కాదని దండం పెట్టేసాయి. పాపం చేతిలో వెన్న పెట్టుకుని నెయ్యి కోసం వెతుకున్నట్టుంది వెనిజులా పరిస్థితి. ఇప్పుడు వీడియోలో అసలైన అతి ముఖ్యమైన పాయింట్కి వచ్చామండి, శ్రద్ధగా వినండి. అమెరికా డాలర్కి అంత పవర్ ఎందుకుంది? 1970 టైంలో అమెరికా డాలర్ విలువ పడిపోతుంది. అప్పుడు అమెరికా బుర్ర పడింది. అమెరికా మంత్రులు సౌదీ అరేబియాలోకి వెళ్ళి ఒక ఆఫర్ ఇచ్చారండి. ఆఫర్ ఏంటంటే, ఓయ్ సౌదీ రాజా, నీకు నీ కుటుంబానికి నీ రాజ్యానికి ఎప్పటికీ మేము రక్షణ కల్పిస్తాం, మా మిలిటరీ నీకు కాపలా ఉంటుంది, నీ జోలికి ఎవ్వడు కూడా రాడు, కానీ బదులుగా నువ్వు ఒక పని చేయాలండి. సౌదీ రాజు ఏం చేయాలని అడిగాడండి. అప్పుడు అమెరికా చెప్పింది, నువ్వు ప్రపంచంలో ఎవరికి ఆయిల్ అమ్మినా సరే కేవలం మా అమెరికన్ డాలర్లోనే అమ్మాలి, వేరే ఏ కరెన్సీ తీసుకోకూడదు అని. సౌదీ రాజు సరే అన్నాడు. దీన్నే పెట్రో డాలర్ అంటారు. దీనివల్ల ఏమైందండి, ఇండియాకి ఆయిల్ కావాలంటే ఏం చేయాలి? సౌదీకి డాలర్లు ఇవ్వాలి. మరి ఇండియాకి డాలర్లు ఎక్కడి నుంచి వస్తాయండి? మనం అమెరికాకి ఏదో ఒకటి అమ్మి డాలర్లు సంపాదించాలి. అంటే ప్రపంచంలో ఏ దేశానికి ఆయిల్ కావాలన్నా ఖచ్చితంగా అమెరికా డాలర్ని కొనాల్సిందే కదా. దీనివల్ల డాలర్కి ఎప్పుడూ డిమాండ్ ఉంటుందండి. అమెరికా కూడా దర్జాగా పేపర్లు ప్రింట్ చేసుకుంటూ ఆ డాలర్లతో ప్రపంచాన్ని కొనేస్తున్నాడు. కానీ ఇప్పుడు ఈ కోటకి బీటలు వారుతున్నాయండి. రష్యా, చైనా, ఇండియా మాకెందుకురా నీ డాలరు, మేము మా రూపాయల్లో రూబుల్లో కొనుక్కుంటామని ఎదురు తిరుగుతున్నారు. ఇదే ఇప్పుడు అమెరికాకి నిద్ర పట్టనివ్వట్లేదు. మరి ఈ చక్ర వ్యూహంలో నుంచి మన ఇండియా ఎలా బయటపడుతుందండి? మన మోదీజీ గారు ఒక కొత్త రూట్ వెతికారు. సౌదీ, ఇరాన్ల మీద పూర్తిగా ఆధారపడకుండా గయానా అని ఒక చిన్న దేశం ఉందండి, సౌత్ అమెరికాలో ఉంటుంది. అక్కడ ఈ మధ్య కాలంలో భారీగా ఆయిల్స్ నిల్వలు బయటపడ్డాయి. అది ఇప్పుడు హాట్ కేక్. ఇండియా వెంటనే వెళ్ళి వాళ్ళతో డీల్ మాట్లాడుకుంది, మేము నీ దగ్గర ఆయిల్ కొంటాం, మాకు ఇవ్వండి అని. గయానా నుంచి గనక మనం డైరెక్ట్గా ఆయిల్ తెచ్చుకోగలిగితే ఈ ఓపెక్ దేశాల నాటకాలు మన దగ్గర సాగవండి. అంతే కదండి. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే, మన గోదావరి బేసిన్లో కూడా కొత్త ఆయిల్, గ్యాస్ బావులు దొరుకుతున్నాయి. ఓఎన్జీసీ వాళ్ళు సముద్రం లోపల డ్రిల్లింగ్ చేస్తున్నారు. రాబోయే 5 నుంచి 6 ఏళ్లలో మన దేశంలో మనం ఎక్కువ ఆయిల్ తీయగలిగితే అమెరికా డాలర్తో మనకు పని ఉండదు, సౌదీ షేకుల కాలు పట్టుకునే పని ఉండదు. అప్పుడు మన రూపాయి కూడా రంకలేస్తుంది. పెట్రోల్ రేటు 70 రూపాయలకు వచ్చిన ఆశ్చర్యం లేదండి. సో చూసారు కదండి, ఆయిల్ అనేది కేవలం బండిలో పోసే ఇంధనం మాత్రమే కాదు, అది దేశాల తలరాతనే మార్చేసే ఆయుధం. అమెరికా తన పవర్ని కాపాడుకోవడానికి ఆయిల్ని వాడుకుంటుంది. చైనా తన ఫ్యాక్టరీలు నడపడానికి ఆయిల్ కోసం వెంపర్లాడుతుంది. మన ఇండియా తన ప్రజల కోసం తక్కువ రేటుకి ఎక్కడ దొరుకుతుందని వెతుకుతుంది. ఈ ఆయిల్ గేమ్లో ఎవరు గెలుస్తారనేది కాలమే నిర్ణయిస్తుంది. కానీ ఒక్కటి మాత్రం నిజమండి, మనం ఎంత త్వరగా సోలార్ పవర్, ఎలక్ట్రిక్ వెహికల్స్ వైపు మారుతామో అంత త్వరగా మనం ఈ ఆయిల్ వల నుంచి బయటపడవచ్చు. అప్పటిదాకా మనం ఈ డ్రామాని చూడాల్సిందే. ఈ వీడియోలో చెప్పిన మ్యాటర్ మీకు కొత్తగా అనిపించిందా? ఆయిల్ పాలిటిక్స్ అర్థమయ్యాయా? అర్థమైతే కింద కామెంట్లో వీటి గురించి మీరు ఏమనుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.